ప్రేమ వీళ్ళిద్దరైతే హాల్లో ఎగ్జామ్ హాల్లో కూర్చొని ఉంటారు. ఇక క్వశ్చన్ పేపర్ అవి ఇవ్వగానే ప్రేమ అయితే ధీరజ్కి సైగ చేస్తూ ఉంటుంది. ఒరే అంతా ఓకే కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఏం ఓకే అని అంటూ ఉంటుంది. ఏదైనా రాసావా అని చెప్పేసి అడిగేసరికి రాసాను, నేము రోల్ నెంబరు రాసాను అని అనేసరికి అయితే చూడు అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది పేపరు. ఇక ధీరజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏదో ఒకటి రాయిరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా రాసేసరికి ఏంటి రాయాలి నాకు అసలు ఏం రావు అని చెప్పేసి ధీరజ్ అయితే క్వశ్చన్ మార్క్ అనేసరికి ప్రేమ అయితే అలా చూస్తూ ఏంటి ఇప్పుడు వీడికి ఎలా నేను హెల్ప్ చేయాలి దేవుడా అని తల బాదుకుంటూ ఉంటుంది ప్రేమ. సరే అని చెప్పేసి తను రాసింది అయితే ధీరజ్కి చూపిస్తూ ఉంటుంది. అలా తను రాసింది ధీరజ్కి చూపిస్తూ ఉంటే ధీరజ్ అయితే నెమ్మదిగా రాస్తూ ఉంటాడు. అలాగా ఇన్విజిలేటర్ని చూసుకుంటూ వాళ్ళిద్దరైతే ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. అలా రాయగానే ఇన్విజిలేటర్కి డౌట్ వచ్చి ఇద్దరిని లేపుతూ ఉంటాడు. ఏ అమ్మాయి లెగు అని చెప్పేసి అంటూ క్వశ్చన్ ఆన్సర్ షీట్ అయితే తీసుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్ కూడా లేపుతూ ఉంటాడు. ఇద్దరిని లేపేసరికి అలా చూస్తూ ఉంటారు. ఏమైంది సార్ అన్నట్లుగా ధీరజ్ అయితే చూస్తూ ఉంటాడు. ఇద్దరిని లేపేసరికి ఇద్దరు ఆన్సర్ షీట్ టాలీ చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే ఆన్సర్ షీట్లో రాసింది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ప్రేమ ఇది రాసింది అది రాసింది నేను ఎలా యాజ్ it ఈస్గా ఎలా రాసేసాను అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు ప్రేమని. ప్రేమకి ఏమైనా పిచ్చి పట్టిందా అన్నట్లుగా అయితే చూస్తూ అలా ఉండిపోతాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది.